ఓకేనా? కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త చట్టం వల్ల కూడా మాకు చాలా ఇబ్బంది ఎదురవుతుందని కూడా ట్రక్ డ్రైవర్లు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ కూడా ఆ సమ్మెకు దిగారు. ఆ సమ్మె దిగిన క్రమంలో కూడా మొత్తం ఏదైతే ఆ పెట్రోల్ డీజిల్ కొరత మాత్రం ఏర్పడుతుందని కూడా చెప్పుకోవచ్చు. అది పుకార్లు అవుతుందని కూడా ప్రజలందరూ కూడా ఆ పెట్రోల్ పోయించుకోవడానికి కూడా పెట్రోల్ బంకులకు ఎగబట్టిన పరిస్థితి కనపడుతుంది. మనం విజువల్లో కూడా ఆ చూస్తున్నాము. మొత్తము పెట్రోల్ డీజిల్ పోయించుకోవడానికి మాత్రం వాహనదారులు మాత్రము క్యూ కట్టిన పరిస్థితి కూడా కనపడుతుంది. కొన్ని పెట్రోల్ బంకుల్లో మాత్రము ప్రస్తుతానికి ఇప్పటి వరకు కూడా పెట్రోలు దొరకని పరిస్థితి కూడా కనపడుతుంది. ముఖ్యంగా ఏదైతే ఆ కేంద్ర ప్రభుత్వం కూడా ఒక కొత్త చట్టం తీసుకొచ్చింది, అది హిట్ అండ్ రన్ నిబంధన ప్రమాదం. అంటే ఎవరైనా ప్రమాదం చేసి పారిపోయిన వాళ్ళకు కూడా ఆ ఇంతకుముందు పది సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష వర్తిస్తుందని కూడా కేంద్రం ప్రకటించిన సమయంలో కూడా ఎవరైతే ట్రక్ డ్రైవర్లు ఉన్నారో ట్రక్ డ్రైవర్లు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ కూడా సమ్మెబాట పడ్డారు. ఆ సమ్మెబాట పడడం వల్ల కూడా మొత్తం కూడా పెట్రోల్కు మాత్రం షార్టేజ్ అయ్యే అవకాశం కూడా ఏర్పడుతుంది. ప్రస్తుతం nalgonda పట్టణంలో ఉన్నటువంటి పెట్రోల్ బంకులు కూడా పూర్తిగా ఆ స్టాక్ అయిపోయిన పరిస్థితి కనపడుతుంది. ఎన్నో ఒకటో రెండో ఆ ఉన్న క్రమంలో కూడా వాహనదారులు మొత్తం పెట్రోల్ డీజిల్ పోయించుకోవడానికి మొత్తం ఎగబడుతున్న పరిస్థితి కూడా కనపడుతుంది. మనం ఆ విజువల్ కూడా చూస్తున్న పరిస్థితి కూడా కనపడుతుంది. అసలు స్ట్రైక్ ఎప్పటి వరకు ఉంటుంది, ఎలా ఉంటుంది అని తెలుసుకుంటే కొంతమంది వాహనదారులు కూడా ఉన్నారు. వారు వచ్చారు, వాళ్ళు పెట్రోల్ పోయించుకోవడానికి వచ్చారు. వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం కూడా చేద్దాం. ఆ స్వామి చెప్పండి, ఏంటి ఈ క్రౌడ్ చూస్తున్నాం, ఏంటి ఎట్లా ఉంది,
ఇది వెహికల్ స్ట్రైక్ తోటి ప్రాబ్లం ఏర్పడుతున్నది తెలుస్తూ ఉన్నది. స్ట్రైక్ కూడా పూర్తిగా క్లియర్ అయిందో కాలేదో కానీ ప్రజెంట్ మాత్రం ఏ బంకుకు పోయినా వందల సైకిల్ మోటార్లు, వందల కార్లు ఉన్నాయి. ఈ డీజిల్ కొరకు ఇంత వెయిట్ చేసేంత పరిస్థితి కనపడతలేదు. nalgonda పన్నెండు పదమూడు బంకులు ఉన్నా ప్రతి బంకులో ఇదే పరిస్థితి. నేను ఇప్పుడు ఇది ఆరో బంకుకు వచ్చిన అదే పరిస్థితిని చూసేసిన ఆ క్లౌడే ఇక్కడ కూడా ఉన్నది. ఇది ఇమీడియట్లీ కొంచెము దీని మీద యాక్షన్ తీసుకొని అందరికీ సదుపాయం కల్పిస్తే లాభం, కానీ లేకపోతే బాగా ఇబ్బంది. అర్జెంటుగా అనౌన్స్ అయినటువంటి కాబట్టి అందరూ కూడా బంకుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. పెట్రోల్కు బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు కాబట్టి రావాల్సిన రవాణాకు చాలా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఎమ్మటే దీన్ని మీద యాక్షన్ తీసుకొని సమ్మె విరమింపజేపించేసి అందరికీ సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఎట్లా ఉండబోతుంది సార్? ఇప్పుడు ఎట్లా ఉన్నది సమ్మె చేస్తున్న కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం తీసుకొచ్చిన క్రమంలో కూడా ట్రక్ డ్రైవర్లు కూడా అంటే ఇంతకుముందు రన్ అంటే ఎవరైనా యాక్సిడెంట్ చేసి పారిపోయేంత వరకు ఆ పది సంవత్సరాల వరకు కూడా శిక్ష ఆ క్రమంలో కూడా వాళ్ళు ఒక స్ట్రైక్ని పెట్టుకున్న స్ట్రైక్ చేస్తున్న క్రమంలో ఎనాలసిస్ ఎట్లా చేయొచ్చు? మొత్తంగా ఈ స్ట్రైక్ ఎట్లా ఉండబోతుంది? ప్రజలకు ఏదైనా ఊహాగానాలే అనుకుంటారా, లేకపోతే నిజంగానే స్ట్రైక్ ఒకవేళ వస్తే పెట్రోల్ కొరత ఏర్పడితే పెట్రోల్ కొరత ఏర్పడితే డీజిల్ కొరత ఏర్పడితే జనజీవనం మొత్తం ఎట్లా ఉండబోతుంది?
ఇప్పుడు నిత్యం ప్రాణంతో ఎంత సమానమో ఈ యొక్క డీజిల్ కూడా పెట్రోల్ కూడా బండ్లకు అంతే సమానము. ఆ రకమైనటువంటి ప్రాణం లేకుండా బతకొస్తున్నాం కానీ బండికి పెట్రోల్ లేని బతికే పరిస్థితి లేదు.
కాబట్టి ప్రాణవాయువు అనేది కూడా పెట్రోలే, పెట్రోల్ బండికి ప్రాణవాయువే, అది లేకపోతే ఇబ్బందే. సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఏమన్నా ఈ లారీల మీదనో ట్రాన్స్పోర్ట్ల మీదనో ఏమన్నా విధించిన శిక్షలో అమలు చేయవలసినవి ఉంటే కొంచెం దాని మీద పునరాలోచన చేసి కొన్ని రోజులు టైం ఇచ్చి ఈ అంత వసతి ఉన్న దాన్ని బట్టి ముందుకు తీసుకుపోతే బెటర్. కానీ ఇమీడియట్గా చేసే వరకు వాళ్ళ స్ట్రైక్ ముందుకు వచ్చే వరకు పబ్లిక్ అంతా బాగా ఇబ్బంది పడుతూ ఉన్నది. ఇంకా రేపటి నుంచి కూరగాయల ధరలు, ఈ తర్వాత నిత్యావసర వస్తువులు కూడా విపరీతంగా పెరిగి ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే పునరా కేంద్రం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆలోచించి ఈ యొక్క సమ్మెను విరమింపజేసేసి ప్రజలకు కావాల్సిన సదుపాయం కల్పించవలసిందిగా జరుగుతూ ఉన్నది.
రైట్, మొత్తంగా కొంతమంది ప్రయాణ చెప్తున్న వాహనదారులు చెప్తున్నది ఒకటే, ఏదైతే నిత్యావసర సరుకుల మీద కూడా ఈ ప్రమాదం పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకొని కూడా ఆ సమ్మెను విరమింపజేసేందుకు కూడా చూడాలని కూడా చెప్తున్నారు. పెట్రోలు డీజిల్ కొరత ఒకవేళ ఏర్పడితే మాత్రము జనజీవన మొత్తము ఆగిపోయే పరిస్థితి కూడా కనపడుతుందని కూడా వారు చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. పెట్రోల్ పోయించుకోవడానికి కూడా చాలా ఆ క్రౌడ్గా ఉంది. వారందరూ కూడా వచ్చి ఆ బండ్లలో మా బండ్లో పోయండి మా బండ్లో పోయండి కొంచెం ఘర్షణ వాతావరణం కూడా, అంటే వాళ్ళకి పెట్రోల్ దొరుకుతుందో దొరకదో అని ఒక ఆందోళన చేస్తున్నాం. అంటే నాకు పెట్రోల్ ముందు బండ్లకు వస్తే వెనక బండ్లకు ఉంటుందా ఉండదా అంటే ఆల్రెడీ ఏదైతే nalgonda పట్టణంలో కూడా పదమూడు పద్నాలుగు బైక్ బంకులు ఉన్నా కూడా ఏ బంకులో కూడా ప్రస్తుతము పెట్రోలు సరిపడలేదు. అంతా కూడా నో స్టాక్ అని పెట్టిన పరిస్థితి కనపడుతుంది. ఐదారు బంకులలో కూడా టోటల్గా ఆ మూసివేసిన పరిస్థితి ఉంది. ఎక్కడో రెండు మూడు బంకులలో ఉండడంతో కూడా అందరూ కూడా nalgonda పట్టణంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ బంకుల మీద కూడా వస్తున్న పరిస్థితి ఉంది. ఓన్లీ ఇక్కడనే కాకుండా nalgonda చుట్టుపక్కల ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో nalgonda, కనగలు, తిప్పర్తి చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా వారు అక్కడికి వెళ్ళి అంటే మండల స్థాయిలో కూడా కొంచెం క్రౌడ్ తక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ పెట్రోల్ దొరుకుతుందేమన్న ఉద్దేశంతో మాత్రము అక్కడ వెళ్తున్నారు కూడా. అక్కడ బంకులలో కూడా పూర్తిగా ఆ నో స్టాక్ బోర్డులు కనపడుతున్న పరిస్థితి కనపడుతుంది. మనం విజువల్లో కూడా చూస్తున్నాము, పెద్ద ఎత్తున క్యూ కట్టిన పరిస్థితి కూడా ఉంది. వీరందరూ పెట్రోల్ పోయించుకోవడానికి వస్తున్నారు. బాటిల్స్ తీసుకొని వస్తున్న వారు కొంతమంది, అయితే బండ్లు తీసుకొచ్చిన వారు కూడా పరిస్థితి మనం చూస్తున్నాం. ఆ కొంతమంది పెట్రోల్ పోయించుకుంటున్న పరిస్థితి కూడా కనపడుతుంది. వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం, కొంతమందితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఆ సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, ఆ ప్రముఖులు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ ఏంటి సార్ ఏంటి పెట్రోల్ పోయించుకోవడానికి వచ్చారు, పెట్రోల్ ఎట్లా ఉంది?
పెట్రోల్ అయితే పోస్తున్నారు, మంది జనాలు చూస్తున్నారు కదా, చాలా ఎక్కువ ఉన్నారు.
యా ఏంటి ఈ స్ట్రైక్ అంట, స్ట్రైక్ వల్లనే అవుతుంది అనుకుంటే ఎట్లా అనాలిసిస్ చేయొచ్చు?
స్ట్రైక్ వల్లనే అంటున్నారు, మరి సడన్గా స్ట్రైక్ వల్ల అంటున్నారు మరి జనాలు.
కేంద్ర ప్రభుత్వము ఒక చట్టం తీసుకొచ్చింది, ఆ చట్టానికి విరుద్ధంగా కూడా ట్రక్ డ్రైవర్లు కూడా ఆందోళన చేస్తున్నారని అంటున్నారు.
వాళ్ళే ట్రక్ డ్రైవర్ వాళ్ళదే ఆందోళన అంటున్నారు మరి.
ఎట్లా ఉందో రైట్. మరి కొంతమంది వాహనదారులు ఉన్నారు, వారిని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ ఏంటి ఎట్లా ఉంది క్రౌడ్ చూస్తున్నారు పరిస్థితి, పెట్రోల్ పోయించుకోవడానికి వచ్చారా, ఏంటి ఏం జరుగుతుంది?
పెట్రోల్ పోయించుకోవడానికి వచ్చినాం. ఈ పెట్రోల్ మూడు రోజులు బంద్ అంట కదా, దానికే వస్తున్నాం మేము.
అవును, మరి ఏం పెట్రోల్ ఉందా, మరి దొరుకుతుందా నీకు నీ వరకు వచ్చే వరకు మరి వస్తుందంటవా, నమ్మకం ఉందా?
దొర మా వరకు వస్తుండొచ్చు, వస్తుండొచ్చు.
నాలుగు బైకులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా దొరుకుతుంది.
రైట్, మరొక వారు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మీరు ఏంటి మీ పెట్రోల్ ఏ లైన్లో నిలబడి?
ఈ మూడు రోజులు బంద్ అని చెప్తున్నారు కదా సార్, అందుకే అందరం లైన్లో నిలబడ్డాము. ఎందుకంటే మూడు రోజులు సైకిల్ తొక్కలేం కదా, ఇంట్లో బైక్ పెట్టి సైకిల్ తొక్కలేం ఎన్ని రోజులు.
అవును, ఎట్లా ఉంటుందన్న ఒకవేళ ఈ కొరత ఏర్పడితే పెట్రోల్ డీజిల్ కొరత ఏర్పడితే
కొరత ఏర్పడితే ఇక అందరూ నడుచుకుంటూ వెళ్ళాలి, సైకిళ్ళ మీద వెళ్ళాలి, రిక్షాలు తొక్కలేరు. అందరూ బైక్లకు అలవాటు పడ్డారు, కార్లకు అలవాటు పడ్డారు. రోజు కార్లలో తిరిగే వాళ్ళైతే బై నడుచుకుంటూ వెళ్ళలేరు, ఇంకో వేరే వేరే వెళ్ళలేరు. ఆర్టీసీలలో లోకల్ అయితే మన nalgonda లోకల్ అయితే అవైలబుల్గా లేవు నాకు తెలిసి అయితే. ఖచ్చితంగా ఆటో ఎక్కాలి.
మీరు ఇలాంటి
ఆటో వాళ్ళు అయినా కూడా ఖచ్చితంగా డీజిల్ పెట్రోల్ వాడాల్సిందే. మన దగ్గర మాత్రం గ్యాస్ లేదు, సిఎన్జి లేదు, ఎల్పిజి లేదు.
మీరు ఇలాంటి సన్నివే ఇలాంటి ఇలాంటి క్రౌడ్ ఒక నిమిషం, ఇలాంటి క్రౌడ్ను ఎన్ని రోజులైంది మీరు చూడకుండా? చాలా వరకు కూడా మనం ఈ మధ్యన క్రౌడ్ కూడా చూడలేని పరిస్థితి.
చాలా రోజులు అవుతుంది. ఈ మధ్యలో అయితే క్రౌడ్ ఎటువంటి క్రౌడ్ చూడలేదు మేము. ప్రజెంట్ చాలా రోజుల తర్వాత ఇప్పుడు చూస్తున్నాము. ఎందుకంటే పెట్రోల్ మూడు రోజులు బంద్ అని చెప్తున్నారు కదా, అందువల్ల ఇప్పుడు మేము లైన్లో నిలబడి కొట్టించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మూడు రోజులు అంటే మన ఉద్యోగాలు వెళ్ళే వాళ్ళు ఉంటారు, మహిళలు ఉంటారు, చాలామంది ఉద్యోగస్తులు ఉంటారు, పనికి వెళ్ళే వాళ్ళు ఉంటారు, డైలీ లేబర్ ఉంటారు. వాళ్ళందరూ పని లేకుండా అయితే వాళ్ళకైతే రాదు కదా. దానివల్ల మేము లైన్లో నిలబడి కొట్టించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు.
మీరు చెప్పండి అన్న, ఏంటి ఏం పెట్రోల్కి వచ్చావా ఏంటి?
డైలీ మేము కాలేజీకి వెళ్ళాలంటే రోజు రెండు సార్లు పోవాలి, మళ్ళీ లంచ్కి పోయి రావాలి. అంటే మాకు డైలీ కూడా త్రీ ఫోర్ టైమ్స్ తిరగడానికి బైక్కి అలవాటు పడ్డాం. సైకిల్ మీద ఇప్పుడు వెళ్ళాలంటే మాకు పోలేము కూడా. సైకిల్ మీద వెళ్ళాలంటే వెళ్ళలేము. వెళ్ళని పరిస్థితిలో ఇప్పుడు ఈ త్రీ డేస్ బంద్ చేసారు. త్రీ డేస్ బంద్ చేసి క్యూ పద్ధతిలో లైన్ నిలబడి పెట్రోల్ కొట్టించుకోవడం జరుగుతుంది. ఈరోజు
పెట్రోల్ ఎంత కొట్టిస్తున్నావు? ఫుల్ ట్యాంక్ చేయిస్తున్నావా ఎట్లా?
Five hundred.
Five hundred కొట్టిస్తున్నావు, రైట్. ఖచ్చితంగా ఏదైతే వాహనదారులు ఉన్నారో పెట్రోల్ కొట్టించుకోవడానికి మాత్రమే వారందరూ కూడా ఆ బంకులకు చుట్టూ కూడా వస్తున్న పరిస్థితి కనపడుతుంది. మరంగా ముఖ్యంగా ఆ వీరు కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఆ చట్టాలు తీసుకొచ్చాయో ఆ చట్టాల మీద కూడా ఈ ట్రక్ డ్రైవర్లతో కూడా చర్చలు జరిపి కూడా ఆ చర్చలు సఫలమయ్యే విధంగా చూడాలని గుర్తున్నారు. ఒకవేళ డీజిల్ పెట్రోల్ కొరత వస్తే మాత్రము చాలా ఇబ్బంది వాతావరణం పడుతుంది. ఏదైతే నిత్యావసర సరుకులు కూడా బంద్ అయ్యే అవకాశాలు ఉంటాయి, జనజీవన స్రవంతి మొత్తము అతలాకుతలమయ్యే అవకాశం ఉంటుందని కూడా వీరు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇది మొత్తం nalgonda జిల్లాలో ఉన్నటువంటి ఆ పెట్రోల్ డీజిల్ పై ఉన్నటువంటి పెట్రోల్ బంకుల నుంచి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో అచ్యుత్, rtv Nalgonda.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.